Audio Jungle.
HBN టీవీకి స్వాగతం. మంగపేట మండలంలో విస్తృతంగా పర్యటన చేసిన ములుగు జిల్లా అధ్యక్షులు కాకులమర్రి లక్ష్మణ్ బాబు మంగపేట మండలంలో కొత్త మల్లూరు గ్రామంలో ఇటీవల వేడి నీళ్లు పడి ఒళ్లు కాలిపోయిన వర్షిత 12 సంవత్సరాలు మహిళా కార్యకర్తరాలు మాటూరి నిర్మల ఇటీవల కిడ్నీ ఆపరేషన్ చేయించుకుని ఇంటి వద్ద విశ్రాంతి తీసుకుంటున్న వారిని పరామర్శించి 5,000 రూపాయల ఆర్థిక సాయం అందించారు.
ఇదే.
అనంతరం రాజుపేట గ్రామంలో నూతన లక్ష్మీ నరసింహ లాడ్జ్ని ప్రారంభించారు. అదేవిధంగా ములుగు యూత్ జిల్లా ప్రధాన కార్యదర్శి ఒడిషా నాగరమేష్ నూతన గృహానికి వెళ్లి ఒడిషా నాగరమేష్కు శుభాకాంక్షలు తెలిపి శాలువతో సత్కరించారు. ఈ సందర్భంగా ములుగు జిల్లా పార్టీ అధ్యక్షులు కాకులమర్రి లక్ష్మణ్ బాబు మాట్లాడుతూ పార్టీలో విభేదాలు ఉన్నాయని కొంతమంది యూట్యూబ్ ఛానల్స్ ద్వారా అసత్య ప్రచారాలు చేస్తున్నారని అన్నారు. ములుగు జిల్లాలో ఎలాంటి విభేదాలు లేవని, అందరం కలిసికట్టుగా పనిచేస్తున్నామని ములుగు జిల్లా పార్టీ అధ్యక్షులు కాకులమర్రి లక్ష్మణ్ బాబు అన్నారు. కొంతమంది యూట్యూబ్ ఛానల్ వాళ్ళు కాంగ్రెస్ పార్టీ నాయకులు కలిసి ఇలాంటి దుష్ప్రచారాలు చేస్తున్నారని మండిపడ్డారు. ములుగు జిల్లాలో బీఆర్ఎస్ పార్టీ పటిష్టంగా ఉందని, కాంగ్రెస్ పార్టీ నాయకులు కావాలని విభేదాలు సృష్టించాలని ఇలాంటి అసత్య ప్రచారాలు చేస్తున్నారు. కావున బీఆర్ఎస్ పార్టీ కుటుంబ సభ్యులు ఎవరూ నమ్మకండి అని అన్నారు. రాబోయే స్థానిక సంస్థలో బీఆర్ఎస్ పార్టీ గెలుపు కోసం ప్రతి ఒక్కరూ గ్రామ గ్రామానికి తిరుగుతూ కాంగ్రెస్ పార్టీ చేస్తున్న మోసాలను వివరించాలన్నారు. ఈ కార్యక్రమంలో పీఏసీఎస్ చైర్మన్ తోట రమేష్, మండల ప్రధాన కార్యదర్శి గుండెటి రాజు యాదవ్, రాజాసాహెబ్, ఒడిషా నవీన్, కుమ్మరి చంద్రబాబు, జాడి భోజారావు, వావిలాల కిషోర్ తదితరులు పాల్గొన్నారు.
నాయకత్వం మనకున్నది. అలాగే ములుగు నుంచి మనకు గోవింద్ నాయక్ గారు, వీళ్ళందరూ కూడా నాయకులు. మంచిగా ఉన్నాము మనము. ఈ వార్తలు వీటన్నిటిని నమ్మి ఏ కార్యకర్త కూడా నిరుత్సాహపడాల్సిన అవసరం లేదు. మనం బ్రహ్మాండంగా ఉన్నాం. మాకు అందరికి లేనిపోని అభూత కల్పనలు సృష్టిస్తున్నారు. నేను ఇక్కడ ట్రైబల్ సీట్ల పోటీ చేసే ఛాన్స్ మనకు లేదు. నేను ఓన్లీ జిల్లా పార్టీ అధ్యక్షునిగా మాత్రమే ఉన్నాను నేను ఇక్కడ. సో నాకు జ్యోతికైనా ఇంకెవరికైనా కృష్ణకైనా ఎవరికైనా గోవింద్ గారికైనా నేను పోటీదారుని కాదు. నేను పార్టీని కాపాడుకుంటానికి కేసీఆర్ గారు నన్ను పంపించింది ఇక్కడ. రేపు మీ అందరినీ గెలిపించుకోవాల్సిన బాధ్యత, మీ అందరి కష్టాలు ఏమన్నా ఉన్నా మీకు ఆదుకోవడానికి మాత్రమే నా బాధ్యత. అంతేగాని ఈ పోటీలు లేవు. ఏదున్నా ట్రైబల్ కాన్స్టిట్యున్సీలో ట్రైబల్స్కే అవకాశం ఉంటుంది కాబట్టి మనకు అట్లాంటి ఉద్దేశాలు లేవు. అందరూ కూడా కష్టపడి పనిచేసుకోవాలి. నాగజ్యోతి కూడా వస్తుంది, she will also యాక్టివ్గా తిరుగుతుంది. ఏమైనా తప్పులున్నా చిన్న చిన్న ఉన్నా చదువుకుంటుంది, నేర్చుకుంటుంది. అంతేగాని దానితోటి పెద్ద ఇష్యూ లేదు. పార్టీ బ్రహ్మాండంగా ఉంది, కార్యకర్తలు బ్రహ్మాండంగా ఉన్నారు. మనం ఇప్పుడు చేయాల్సిందల్లా ఫీల్డ్ మీదకి పోవాలి, ఫీల్డ్ మీదకి పోవాలి, ఫీల్డ్లో పనిచేయాలి.
అండ్ మీరు ఏదేదో వార్తలు వచ్చిన వాటిని నమ్మి మీరు అనవసరంగా కన్ఫ్యూజ్ కాకుండా, అసలు ఏమీ లేదు. మీరు లోకల్ లెవెల్లో మీరు చేయాల్సిన పనులు చేయండి. మీకు ఏ కష్టం వచ్చినా అండదండగా నేనుంటా. ఇప్పటి వరకు మనల్ని టచ్ చేసే ధైర్యం ఎవరికి లేదు. ఏదో చిన్న చిన్నగా మన సతీష్ని, నువ్వు మన వాళ్ళని కొంతమందిని ఇబ్బంది పెట్టాలని సోషల్ మీడియాలో చూసినా మనం గట్టిగా తిప్పికొట్టినాం. లోకల్ నాయకత్వం కూడా అందరు కూడా వాళ్ళకు అండగా ఉన్నారు. ఇప్పుడు కూడా మనల్ని ముట్టుకునే ధైర్యం ఎవరికి లేదు, ఆఫీసర్లకు కూడా లేదు. ఎందుకంటే ఇంకా వాళ్ళకు కూడా తెలుసు ఇంకా టైం అయిపోయింది, కాంగ్రెస్ ప్రభుత్వానికి నూకలు చెల్లినాయి అనే విషయం వాళ్ళకు కూడా తెలుసు. సో ఎవరు కూడా మనల్ని, నేనున్నా, నాకు ఒక్క ఫోన్ వచ్చినా ఇమీడియట్గా కాల్ చేస్తున్నాం, వాళ్ళు కూడా దాన్ని అక్కడిదక్కడనే మూసేస్తుండ్రు. కానీ దాన్ని మన మీద టార్గెట్ చేసే సీన్ లేదు, సత్తా లేదు ఎవరికి కూడా, నేను చెప్తున్నాను. ఓకే, ధైర్యంగా ఉండండి. లోకల్ బాడీ ఎలక్షన్స్ పెడతాడు అనుకుంటాను మనం ప్రిపేర్డ్ ఉండాలి. కాకపోతే చూస్తుంటే ప్రజలని మోసం చేయాలి, 42% రిజర్వేషన్ మేము బీసీలకు ఇస్తున్నామని చెప్పి అది పచ్చి మోసం.
హలో బా రాజుపేట టెలిఫోన్
అది కాన్స్టిట్యూషన్లో 9th షెడ్యూల్లో పెట్టాలి, పెట్టంది కాదు.
ఎక్కడున్నావు?
అది కాన్స్టిట్యూషన్లో పెట్టాలంటే పార్లమెంట్లో పాస్ కావాలి. ఇదంతా బీసీ రిజర్వేషన్ అని చెప్పి బీసీలని నమ్మేయాలనే ఒక వాటి ఏకైక కుట్రపూరితమైన ఉద్దేశం తప్ప వాళ్ళు చేయాలని దాన్ని అడ్డం పెట్టుకొని ఇప్పుడు ఎలక్షన్లు పోవాలనుకుంటుండ్రు.
నేను ఒక్కనే ఉంటాను. బండి బండి
కానీ అది కోర్టులో కూడా నిలబడదు కాబట్టి దీన్ని ఎలక్షన్లు జరపాలి, ఇంకా లేట్ చేయాలనే ఉద్దేశం వాళ్ళకు ఉంది.
అంటే ఇంకొక అతను ఉన్నాడు, ఆయన మా రాజుపేట ఎక్కుతాడు. ఇంకొక అతనే ఉన్నాడు బావ, రాజుపేట.
కానీ మనము ఏ రోజు ఎలక్షన్ వచ్చినా రెడీగా ఉండాలి. మనం మీకు చెప్తున్నా, కలిసికట్టుగా ఉండండి. ఎవ్వరికి కూడా విభేదాలు ఏ ఉన్నా మా దగ్గర రాండి, చిన్న చిన్నవి ఉంటాయి కదా, ఏ ఉన్నా మీరు రండి, మేము కూర్చొని దాన్ని మీకు సాల్వ్ చేసి మీకు ముందుకు నడిపించే ప్రయత్నం చేస్తాం. మంచి వాతావరణం ఉంది, అందరూ కూడా ప్రజలకు సేవ చేసుకునే మంచి అవకాశం మీకు ఇప్పుడు దొరకబోతుంది. ఎందుకంటే ఇప్పుడున్న వ్యతిరేకత కాంగ్రెస్ ప్రభుత్వం మీద, దాన్ని మీరు యూటిలైజ్ చేసుకొని ఎక్కడ వీలైతే అక్కడ వార్డు మెంబర్ నుంచి మొదలు పెట్టుకుంటే, సర్పంచ్ నుంచి మొదలు పెట్టుకుంటే ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఇవన్నీ ఉన్నాయి, బ్రహ్మాండంగా ఉంది. అండ్ ఇంకొక ముఖ్యమైన విషయం నేను మీ అందరికీ చెప్పదలుచుకున్నది ఒకటేంటంటే, లక్ష్మీనరసింహారావు గారు, నేను ఎప్పుడైతే జిల్లా అధ్యక్షుడు ఉన్నంత కాలం కింది స్థాయి నాయకులకు ఇంపార్టెన్స్ ఇవ్వాలనేదే నా సిద్ధాంతం. ఇప్పుడు కింది స్థాయి నాయకుల మాట తీసుకొనే నేను రేపు టికెట్లు ఖరారు చేసేటప్పుడు వాళ్ళని లిస్ట్లో పెట్టడం ఉంటుంది. కింది స్థాయి నాయకులని విస్మరించిన వాళ్ళని ఎవ్వరు ఎంత పెద్దోళ్ళు అయినా కానీ మనము టికెట్ల కన్సిడర్ చేయబోమని చెప్పి మీకు చెప్తున్నా. ఆ నాయకులు కష్టపడి జెండా మోసిన కింది స్థాయి నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఇంపార్టెన్స్ ఉండాలనేది నా సిద్ధాంతం. నేను రాజకీయాలు ఉన్నంత వరకు అదే సిద్ధాంతం నేను పాటించబోతున్నా అని చెప్పి మీ అందరికీ తెలియజేస్తాను. అందుకనే ఎప్పుడైనా.